దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఫిబ్రవరి 25. ఈరోజు వాక్య భాగము, మరణం వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటమిచ్చేదను. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 10వ వచనం. మందిరమునకు ఉపయోగించిన ప్రతి పలక 10 అడుగుల పొడవుండెను. 10 అను సంఖ్య బైబిల్లో పరీక్షా సమయమునకు గుర్తు. ఆత్మీయ సంపూర్ణతను, ఆత్మీయ బాధ్యతలను అనేక శ్రమల గుండా వెళ్ళిన తర్వాతనే పొందగలము. సొంత జ్ఞానము చేత ఆత్మీయ సంపూర్ణతను పొందలేము. శ్రమలు రాకమునుపు బైబిల్ జ్ఞానం మాత్రం ఉండును గాని నిజమైన ఆత్మీయ ఎదుగుదల ఉండదు. ఈ లోకములో మనం పొందు శ్రమలే ఆత్మీయ ఎదుగుదలకు మనకు తర్ఫీదునిచ్చును. ఈ శ్రమకాలములో అంతం మటుకు నమ్మకంగా ఉండిన ఎడల ఆయన మనకు వాగ్దానం చేసిన జీవ కిరీటం పొందేదము. ప్రతి పలక క్రింద 2 దిమ్మెలుండెను. నిర్గమకాండము 26వ అధ్యాయము 19వ వచనం. బైబిల్లో 2 అను సంఖ్య సహవాసము లేక ఐక్యతకు గుర్తు. ప్రతి పలకకు 2 దిమ్మెలు లేనిచో నేరుగా నిలబడలేదు. మనము కూడా ఈ విశ్వాస జీవితమునందు సహవాసము లేనిచో ఆత్మీయముగా స్థిరముగా ఉండలేము. Praise the Lord.